మొదలు పెట్టండి రే జరిగిన ఏంటో అయ్యారికి వివరంగా చెప్పుకోండి మేం జమీందారు గారి దగ్గర కూలి తీసుకునేటోళ్ళం వాళ్ళు పోసిన గంజతో కడుపు నింపుకునేటోళ్ళం వాళ్ళని కన్నెత్తి కూడా సోళ్ళని కొలువలో పుట్టిన వాళ్ళు అటువంటి కులంలో పుట్టిన నా బిడ్డని జమీందారై పాడు చేశాడయ్యా దాని జీవితం నాశనం చేసేశాడు ధర్మప్రభులు దానికి న్యాయం మీరే చెయ్యాలి బాబయ్యా నువ్వు ఆ పిల్లకి తండ్రివి నీ మాటలు ఎలా నమ్మడం వేరే సాక్షులు ఎవరైనా ఉన్నారా నేనున్నాను బాబయ్యా నువ్వు ఆ పిల్లకి ఏమవుతావు మేనమామనండి నీ నువ్వు ఆ పిల్లకి మాది పిన్ని వరసా దూరమైనా దగ్గరైనా బంధుత్వం బంధుత్వమే నీ సాక్ష్యం కూడా ఏ రకమైన చుట్టరికం లేని వాళ్ళు జరిగిన అన్యాయాన్ని కళ్ళారా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సాక్ష్యం చెప్పచ్చు మీరెవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు మనమందరం భయపడాల్సింది ఆ భగవంతుడికి మన మనస్సాక్షికి చెప్పండి ఏం చూసావు నాన్న వాళ్ళని కాపాడని అది అరిచింది నేను వాళ్ళ వెనకాల పరిగెత్తాను గాజుల గుట్ట మీద ఉన్న పాత బంగ్లాలోకి అక్క తీసుకెళ్లి తలిపేశాడు లోపల నుంచి అక్క ఏడుపులు కేపలు వినిపించాయి అదే దాటి అని నేను చూసింది ఎలా నీతి లేని కుక్క మన కింద చేసే వాళ్ళకి తిండి బట్ట ఇచ్చి అండగా నిలబడి ఆశ్రయం ఇవ్వడం యజమానిగా మన ధర్మం అలాంటిది నిన్నే నమ్ముకుని నీ పంచన పడున్న వాళ్ళ పడకనే పంచుకున్నావంటే మృగానికి నీకు తేడా లేదు అయ్యా వెళ్ళి అమ్మవారి పసుపుతాడు పట్రా రా ఏ చేతులతో అయితే ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావో అదే చేతులతో ఆ అమ్మాయి మెళ్ళో తాళి కట్టి కొత్త జీవితాన్ని ఇదే ఈ పాపారాయుడు పాపారాయుడు నీ తీర్పు మార్చు అయినా ఇలాంటి అలగాజనంతో తా ఆడుకోవటం అలాంటి జమీందారులకు మామూలే నేను నీ చెల్లెలు భర్తని వీడు మాకు పుట్టిన బిడ్డ కాస్త ముందు వెనక ఆలోచించి తీర్పు ఇవ్వడం నేర్చుకో